పెట్టకండి, అన్నం దగ్గర మజ్జిగ గిన్నె పెట్టకండి. ఎందుకంటే అన్నం మీదకు మజ్జిగలో పడకూడదు. మజ్జిగ అన్నంలో పడినా పర్వాలేదు, అన్నం మీదకు మజ్జిగలో పడకూడదు, పాడైపోతుంది అది. నేతిలో అన్నం పడకూడదు, అన్నంలో నెయ్యి పడినా పర్వాలేదు, నెయ్యి పాడైపోతుంది. నేతిలో అన్నం పడిందంటే అది విషం, తీసేయి. పాలల్లో నీళ్లు కలవచ్చు, కానీ నీళ్ళల్లో పాలు కలవకూడదు, అది విషం. గ్లాసు నీళ్ళల్లో చుక్క పాలేస్తే విషం. అదే గ్లాసులు పాలల్లో రెండు చుక్కలు నీళ్లు పోసినా సగం నీళ్లు పోసినా పర్వాలేదు, అది వేరే. పాలల్లో నీళ్లు కలపాలి, నీళ్ళల్లో పాలు కలపకూడదు. ఈ ఆచారాలు పూర్వం నుంచి వస్తాయి. తెలిసిన వాళ్ళు చెప్తారు, లేకపోతే పెద్దవాళ్ళు చెబితే యువతరాన్ని ఆశీర్వదించి చెబుతున్న మాట ఎదిరించకండి. తల్లి చెప్పినట్టు తండ్రి చెప్పినట్టు చేయండి. మీ జీవితాన్ని కాపాడగలిగింది భగవంతుడి తర్వాత తల్లి తండ్రి మాత్రమే, ఇంకెవ్వరు లేరు ఇక్కడ. కనీసం ఆ తండ్రి అన్నవాడుకో యాభై ఏళ్ళ అనుభవం, తల్లి అన్నవాడుకో నలభై ఐదేళ్ల అనుభవం ఉంది. అది సరిపోదా? లైఫ్ ఎక్స్పీరియన్స్, అంతకంటే ఎక్స్పీరియన్స్ ఏమిటండి? అంచేత సంసారం సాగరం అని ఎందుకన్నారంటే సాగరంలో ఉన్న విశేషాలన్నీ ఇక్కడ ఉంటాయి. ఒక ఎడ పవళించు హరి, ఒక ఎడన్ వసించు రాక్షస ప్రకరములు. ఇంకో చోట సముద్రంలో సముద్రం అడుగునే పాతాళం, అక్కడే రాక్షసులు ఉన్నారు. మరి ఒక్కచో నడగు పర్వత సంఘము మైనాకుడు మొదలైన పర్వతాలు సముద్రంలోనే ఉన్నాయి పురాణాల ప్రకారం. ఒక్కచో బలాహకముల తోడనుండు బడబాగ్నియో ప్రళయ.